జనసేన పార్టీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకుని ఆ పేరుతో కొనసాగుతున్నటువంటి తెలుగు సేన పార్టీ అలియాస్ జగన్ వ్యతిరేక పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాజకీయ సన్యాసం చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తూ కొనసాగుతున్న క్యాంపెయిన్లో ప్రచారంలో ఇది పదమూడో రోజు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, గత పదమూడు రోజులు అడుగుతున్నాం మేము, మీరు రాజకీయ సన్యాసం చేయండి సార్. మీ మాటలు మాకు అర్థం కావట్లేదు సార్. రోజుకు రకంగా మాట్లాడుతున్నారు. తమిళనాడు వెళ్తే ఒక రకంగా మాట్లాడుతున్నారు, ఆంధ్రాలో ఉంటే ఇంకో రకంగా మాట్లాడుతున్నారు, హిందీ కావాలంటున్నారు, హిందీ వద్దంటున్నారు, నాకన్నా తెలుగు గలవాడు చంద్రబాబు అంటున్నారు, నాకు నా పాలనాధ్యక్షుడు చంద్రబాబు అంటున్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మీకన్నా పాలనాధ్యక్షుడు అయితే, మీకన్నా తెలుగు గలవాడైతే మీకెందుకు సార్ ఇంకొక పార్టీ? దానిలో చేరిపోవచ్చు కదా సార్. జనసేన పేరుతో ఒకటి, తెలుగుదేశం పార్టీ పేరుతో రెండు పార్టీలు ఎందుకు? తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తెలుగు గలవాడు అయితే ఆ పార్టీలో చేరిపోండి సార్. లేదు రాజకీయ సన్యాసం చేసేసేయండి సార్, ఎక్కడున్నా సమస్య కాబట్టి దానిలో చేరిన సమస్య మాకు. అక్కడ ఒక రకంగా పొగుడుతుంటారు మళ్ళీ. అర్థం పర్థం లేని దాన్ని రాజకీయం అంటే కుదరదు. ఇంగిత జ్ఞానం లేని దాన్ని రాజకీయం అంటే కుదరదు. విద్వేషపూరితమైన దాన్ని రాజకీయం అంటే కుదరదు. ఏ మాట మాట్లాడినా అంతిమంగా నా ఆత్మసంతృప్తి, నా ఆర్థిక సంతృప్తి లేదా నా వ్యాపార సంతృప్తి, నా అహం సంతృప్తి అన్నట్టుగానే మాట్లాడితే, ఆ మాటల్లో జనం లేకపోతే, ఆ మాటల్లో సమాజం లేకపోతే రాజకీయం కాదు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయ సన్యాసం చేయాలి, చాలా అవసరం సమాజానికి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.